హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే సోనియా ఎగ్జిట్ అయింది కదా హౌస్ నుంచి. సో నా ఎగ్జిట్ interview ఉంది. సో తన ఇంటర్వ్యూలో ఏం చెప్పింది, ఎవరి కోసం ఏమనుకుంటుంది, తన ఆట ఎలా ఆడింది, రిప్లై కూడా అంతే స్ట్రాంగ్గా వస్తుంది అనుకున్నాం. కానీ సోనియా అస్సలు తన రియాక్ట్ అయ్యేం కాలేదు. చాలా సింపుల్గా, సాఫ్ట్గా, చెప్పి చెప్పనట్టుగా సాఫ్ట్గా క్వశ్చన్స్కి ఆన్సర్ చేసింది. కానీ తను పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అప్పటికి తను గుచ్చి గుచ్చి ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క బాణంలా వేసిన, తనకి గుచ్చినట్టుగా వేసినా సరే తను దేనికి రిప్లై ఇవ్వలేదు. ఆ క్వశ్చన్స్ ఎంత స్ట్రాంగ్గా వేసినా అప్పటికి కూడా ఆడియన్స్ నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి కదా తనకి. సో నెగిటివ్ కామెంట్స్ వేసి చూపించినా సరే, సో ఇది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను బాగా ఆడాను, నేను బాగా నా 100% ఎఫెక్ట్ పెట్టాను, నేను బాగా ఆడాను అనేసి తను ఇప్పటికి కూడా ఏం రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా నేను బాగా ఆడాను. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో రాంగ్ అయితే నేను వాళ్ళ కోసం వెళ్ళలేదు కదా బిగ్ బాస్, నా కోసం నేను ఆడాను. సో నా 100% నేను ఇచ్చాను, వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతే అది వాళ్ళ తప్పు నా తప్పు కాదు అన్నట్టుగా. సో బ్లేమ్ ఎదుటి వాళ్ళ మీద ఈజీగా బ్లేమ్ చేసేస్తుంది కదా. సో ఇక్కడ కూడా అట్లానే చేసింది. ఎంత స్ట్రాంగ్ క్వశ్చన్స్ వేసినా సరే తనది తప్పు లేదు, వేరే వాళ్ళదే తప్పు అన్నట్టుగానే మాట్లాడింది తప్ప దేనికి రియాక్ట్ అవ్వలేదు. సో ఆ ఏం క్వశ్చన్స్ ఏం వేశారో, తను ఎలా ఆన్సర్ చేసిందా అనేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, మీరు హౌస్లో ఎవరితో బాండింగ్ ఎక్కువగా ఉంది అని అడిగితే నాకు అభయ్ అండ్ నిఖిల్, పృథ్వీ అండ్ నైనికాతో కూడా బాండింగ్ ఉంది. మిగతా వాళ్ళతో మాట్లాడాను కానీ బట్ అందరితో నాకు బాండింగ్ సరిగ్గా కుదరలేదు. వీళ్ళ నలుగురితో అయితే నాకు బాండింగ్ బాగా కుదిరింది. మేము ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా కలిసిపోయాము అనేసి చెప్తుంది. ఎస్పెషల్లీ ఆ పృథ్వీ అండ్ నిఖిల్తో మీకున్న బాండింగ్ ఏంటి అంటే, వాటికి ఆ బాండింగ్కి మేము పేరు పెట్టలేదు, మేము స్పెషల్ పేర్లు ఏం పెట్టుకోలేదు, మేము బెస్ట్ ఫ్రెండ్స్ మే అంతే, మేము బెస్ట్ ఫ్రెండ్స్ మే అని చెప్పిందే తప్ప దానికి ఓవర్ రియాక్షన్ అయితే ఏం ఇవ్వలేదు. తను ఓన్లీ సింపుల్గా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్, దానికి పేరు అంతేనే, అంతకు మించి పేరు ఇంకేం పెట్టుకోలేదు. అంటే మీరు అక్కడ బ్రదరు, మదరు, సిస్టరు ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు అన్నారు కదా, అంటే నేను ఎక్కడ అలా బ్రదరు, సిస్టర్, మదర్ అని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో అనుకున్న వాళ్ళు అలా అనుకుంటున్నారు, మేము ఒక సిస్టర్లా, బ్రదర్లా, మదర్లా అని అనుకుంటున్నారు, కానీ మేము ఎక్కడ మెన్షన్ చేయలేదు. మాకు ఒక స్పెషల్ బాండింగ్ ఉంది, మేము బెస్ట్ ఫ్రెండ్స్మి అని మాత్రమే చెప్తుంది.
అసలు విష్ణుకి మీకు మధ్యలో ఉన్న ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది, ఆ క్లాషెస్ ఎలా వచ్చాయి మీకు తనకి అంటే, ఫస్ట్ తను నార్మల్గా ఒక క్వశ్చనే కదా అడిగింది విష్ణు, మీకు నిఖిల్కి ఇంతకుముందు పడేది కాదు, సో ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, ఎలా అయ్యారు అనేసి మాత్రమే అడిగింది. దానికి మీరు కొంచెం ఓవర్గా రియాక్షన్ అయ్యారంటే నేను కాదు తనే అలాగ అడిగింది, నేను నో కామెంట్స్ అని వెళ్ళిపోయాను అక్కడి నుంచి. తర్వాత మళ్ళీ వచ్చి తనే ఇంకా అది ఇది అనేసి దాన్ని ల్యాక్ చేసి వేవో మాటలు అంటుంటే నేను అప్పుడు అడల్టేటరీ కామెడీ అనేసి అనాల్సి వచ్చింది. సో తను అలా అడగటం నాకు నచ్చలేదు, అందుకే నేను ఆ మాట అనాల్సి వచ్చింది. తర్వాత నేను అక్కడ అనేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చి ఇంకేవేవో పుణ్యస్త్రీ అది ఇది అనేసి ఏవేవో ల్యాక్ చేస్తూ ఉంటుంటే నేను ఇంకా మరి అక్కడికి చెప్పలేక ఇంకా అంతకంటే దిగజారిపోయి మాట్లాడలేక ఇంకా నాకు కన్నీళ్ళు వచ్చేసాయి నేనేసి చెప్తుంది. కానీ ఇది ఎంత మీరు ఫస్ట్ స్టార్ట్ చేశారండి, తను స్టార్ట్ చేసింది. కానీ మీరు నో కామెంట్స్ అని వెళ్ళిపోతే తను అప్పటికి సారీ కూడా చెప్తుంది విష్ణుప్రియ, మేమంతా చూసామండి, మీరు అక్కడ ఉన్నది చెప్పండి అంటే ఏంది ఎలా జరిగింది అంటే మాత్రం తిప్పి తిప్పి అక్కడికే చెప్తుంది తప్ప లేదు తనే నన్ను అలా గుచ్చి గుచ్చి నేను వెళ్ళిపోతున్నా వెనక్కి వచ్చి అలాగా ఇలాగా అని మాట్లాడింది, నేను అక్కడ అనాల్సి వచ్చింది అనేసి అంటదే తప్ప ఫస్ట్ నుంచి విష్ణుకి తనకి అస్సలు పట్టలేదండి, నాకు నచ్చలేదు. విష్ణు తన బిహేవియర్ కానీ మాట తీరు కానీ తన చూపు కానీ ఏవి నాకు నచ్చలేదు. పృథ్వీ అగ్రెషన్ కోసం మీకు తెలిసిన తను అగ్రెసివ్ అవుతున్నాడని చూసినా మీరు కంట్రోల్ చేయలేదు, తనని అలా వదిలేశారు, వెపన్లా వాడుకున్నారు అనేసి చాలామంది అన్నారు అక్కడ హౌస్ మేట్స్లో. తనకి ఆ పాయింట్ మీద మీకు నామినేషన్స్ కూడా పడ్డాయి అంటే నేను ఆపానండి, నేను తను వేరే వాళ్ళ మీదకి వెళ్తుంటే నేను ఆపాను, యష్మి మీదకి, నబీల్ మీదకి, మణికంఠ మీదకి వెళ్తున్నప్పుడు నేనే కంట్రోల్లో పెట్టి కంట్రోల్ చేశాను, ఆపాను అని అంటది. అప్పుడు ఒకసారి అలా అంటది, తర్వాత అంటది మీరు మరి ఆపలేదని అన్నారంటే నేను ఆపను, అది మా గేమ్ స్ట్రాటజీ, మేము అక్కడ ఎగ్స్ మాకు తక్కువ వచ్చాయి, మేము ఓడిపోతాము, మా క్లెయిన్ గెలవాలి, మేము గెలవాలి అనే ఆ థాట్లోనే కొన్నిసార్లు నేను చూసి చూడనట్టు వదిలేసాను, తనను ఆపలేదు అని చెప్తుంది. సో అప్పటికే నా అర్జున్ గారు అంటారు మీరు ప్రతి క్వశ్చన్కి రెండు ఆన్సర్స్ చెప్తున్నారండి అనేసి. ఫస్ట్ ఏమో ఆపైనా అని చెప్పారు, తర్వాత ఏమో ఆపలేదు, ఇది మా గేమ్ స్ట్రాటజీ అని చెప్పారు అంటున్నారు. సో మీ ప్రతి దానికి రెండు రెండు ఆన్సర్లు చెప్తున్నారు అంటే ఇక్కడ కూడా తను ప్రూవ్ చేసింది ఆ కన్నింగ్నెస్ అనేది, ఆ డామినేటింగ్ ఇన్ఫ్లుయెన్స్ అవన్నీ తనలో జీర్ణించుకుపోయాయి అన్నమాట. ఇక్కడ కూడా అదే ల్యాక్ చేస్తూ ఒకటికి రెండు రెండు ఆన్సర్లు చెప్తూ ఏదో తను చెప్పి చెప్పనట్టు అనేసి వదిలేస్తుంది, కానీ దేనికి స్ట్రాంగ్గా రిప్లై అయితే ఇవ్వలేదు. అంతా గుచ్చి గుచ్చి అడుగుతున్నా సరే పై పైన ఆన్సర్లు చెప్పేస్తుంది, వెళ్ళిపోతుంది అంతే తప్ప దేనికి రియాక్ట్ అవ్వట్లేదు. తనకి లోపల మండిపోతున్న బయటికి మాత్రం స్మైల్ ఇస్తూ ఓకే ఆహా అలా అనుకున్నారా అనేసి మాత్రమే తలూపి స్మైల్ ఇచ్చేస్తుంది తప్ప దేనికి ఓవర్గా రియాక్ట్ మాత్రం అవ్వలేదు. దేనికి స్ట్రాంగ్గా రిప్లై మాత్రం ఏ క్వశ్చన్కి ఇవ్వలేదు. ఓకే నేను ఆడాను, మీరు ఆడారా అంటే ఆడాను, నా 100% ఇచ్చాను అని అంటారు. ఆడపులిలా మీకు మీరే అనుకున్నారు నేను ఒక ఆడపులిని అని. ఆడపులిలా మీరు ముందుకొచ్చి ఆడారా, వెనకుండి పిల్లిలాగా వాళ్ళిద్దరి చేత ఆడించారు అనేసి మాకైతే అనిపించింది ఆడియన్స్కి. అంటే నేను నా 100% ఇచ్చానండి, ముందుకు వచ్చి నేను ఆడాను, గేమ్స్ అన్నీ నా ఎఫెక్ట్స్ పెట్టాను అనేసి అంటారు. లేదండి, మీరు చెప్పినట్టుగా మాకు అక్కడైతే ఏం కనిపించలేదు. హౌస్లో మీరే ఆడినట్టు, మీరే క్లేన్ని ముందుకు నడుపుతున్నట్టు, ఈ 3 వీక్స్ చీఫ్గా మీరే ఉన్నారు, క్లేన్ని మీరే నడుపుతున్నారు అని మీరే రన్ చేస్తున్నారు అని మాకు అనిపించింది. అంటే నేను వాళ్ళకి సజెషన్స్ మాత్రమే ఇస్తానండి, వాళ్ళు వాళ్ళ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు. నిఖిల్ కానీ పృథ్వీ కానీ వాళ్ళ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు. కానీ నా సజెషన్స్ నా అడ్వైజెస్ మాత్రం ఇస్తాను. సో ఇది ఇలా కాదు, ఇలా అయితే బెటర్, ఇలా ఇది మంచిది, ఇది తప్పు అని నేను చెప్తాను. సో వినటం వినకపోవడం వాళ్ళ ఇష్టం, మ్యాక్సిమం వింటారు. అలా కనెక్ట్ అయ్యాం మేము, అలా కనెక్ట్ అయ్యేలా మీరు చేశారు, వాళ్ళు వినేలా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కదా అంటే నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, నేను నా సజెషన్స్ నేను వాళ్ళతో షేర్ చేసుకుంటాను, ఆ తర్వాత వాళ్ళ ఇష్టం అని చెప్పేస్తాను. గేమ్ ఆడారా అసలు ఇన్ని రోజులు హౌస్లో అంటే ఎందుకు ఆడలేదండి, 100% నా ఎఫెక్ట్స్ పెట్టాను, నాకు తోచినంత వరకు నాకు చేతనంత వరకు నేను చేశాను. నా పాయింట్స్ రైజ్ చేయటం కానీ, నేను ఆడటం కానీ, నామినేషన్స్లో కానీ దేనిలో పాయింట్స్ పెట్టాలో అక్కడ వాయిస్ రైజ్ చేయాలో అక్కడ చేశాను, నా ఎఫెక్ట్స్ పెట్టాను, అందరితో మింగిల్ అయ్యాను, అన్నీ చేశాను. నా గేమ్ పరంగా అయితే నేను నా వరకు నేను చేతనంత వరకు నేను చేశాను అని చెప్తుంది. కానీ మీరు ఆడినట్టు లేదు, హౌస్లో ఉన్న వాళ్ళతో మీరు ఆడుకున్నట్టు మాకు అనిపించింది. ఆడియన్స్గా మాకైతే అలాగే అనిపించింది, మీరు ఆడినట్టు లేరు, ఆడిస్తున్నట్టు అనిపించింది. ఎస్పెషల్లీ ఇద్దరు, వాళ్ళిద్దరిని మీరు వెపన్లా వాడుకొని వాళ్ళతో మీ బాధితులు అయిపోయారు వాళ్ళు. అంటే అలా అయితే వాళ్ళే కదా ముందు రావాలి, నేనెందుకు వచ్చానండి బయటికి అంటే మీరు బాధ పెట్టే వాళ్ళండి, వాళ్ళు బాధితులు, అందుకే మీరు ముందు వచ్చారు అంటే అలా ఏం కాదు, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు వాళ్ళని. హౌస్ మొత్తం అదే అంటున్నారు, నాకు ఎగెనెస్ట్గానే ఉన్నారు అందరూ, ఎస్పెషల్లీ గర్ల్స్ అందరూ నన్ను టార్గెట్ చేశారు.
అనేసి చెప్తుంది. కానీ కనిపించడానికి మీరు అలా అంటున్నారు కానీ నేను చేయలేదని మాకు ఎస్పెషల్లీ మాకు చూసిన వరకు, మాకు కనిపించిన వరకు, మేము విన్న వరకు మీరే హౌస్ని మెయింటైన్ చేస్తున్నారు, క్లెయిన్ మెయింటైన్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ వాళ్ళిద్దరిని చిన్నోడు పెద్దోడిని పెట్టుకొని మీరు వాళ్ళని మీ కంట్రోల్లో పెట్టుకున్నారు అనేసి మాకు అనిపించింది. అందుకే మీరు బయటకు వచ్చారండి. ఇప్పటికి కూడా మీకు అర్థం కావట్లేదు, ఇప్పటికి కూడా మీరు రిగ్రెట్స్గా ఫీల్ అవ్వట్లేదు అంటే I have no regrets, నేను ఆడాను, ఆడియన్స్కి నచ్చకపోయి బయటకు వచ్చాను, అందులో ఎవరు తప్పు లేదు, నా ఎఫెక్ట్స్ నేను పెట్టాను అని చెప్తుంది. సో సింపుల్గా తీసుకుంటుంది దేన్ని కూడా. అంటే ఈ స్పోర్టివ్నెస్ నాకు నచ్చింది అనేసి అర్జున్ గారు కూడా అంటారు. దానికి కూడా మా సోనియా స్మైల్ ఇచ్చేస్తుంది తప్ప లోపల మండిపోతున్న బయటికి మాత్రం శృతి హాసన్లా నవ్వుతూ లోపల కోపం ఉన్నా సరే బయటికి మాత్రం నవ్వుతూ ఉన్నారు కదా అని అప్పటికే అర్జున్ గారు అంటే అదేం లేదండి నేను మామూలుగానే ఉన్నాను. హౌస్లో మనకంటే ముందు వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళాకే వాళ్ళ తర్వాత మనం వెళ్తాం అనేసి పృథ్వీతో ఒకసారి అన్నారు మీరు. సో ఎవరు వాళ్ళు, వాళ్ళ తర్వాత మీరు వెళ్తామన్నారు, ఎవరు వాళ్ళు అంటే మణికంఠ, విష్ణుప్రియ, ఆదిత్య, నైనిక వీళ్ళ పేర్లు అందరూ చెప్తుందండి. సో వీళ్ళైతే ఫస్ట్ వెళ్ళాల్సింది. నాకైతే వాళ్ళ ఆట ఏం నచ్చలేదు, ఏం ఆడలేదు వాళ్ళు, కానీ ఇంకా సర్వైవ్ అవుతున్నారు, వాళ్ళ తర్వాత మేము వెళ్తామని నేను అనుకున్నాను. సోనియా అర్జున్ అడిగిన ప్రతి క్వశ్చన్కి కాలుకేస్తే మేలుకి, మేలుకి వేలికేస్తే కాలికి అన్నట్టుగా ఏదో మొక్కుబడిగానే ఆన్సర్ చేసింది తప్ప స్ట్రాంగ్గా తీసుకొని అలా కాదు ఇలా కాదు అని తన స్ట్రాంగ్ రిప్లై అయితే ఏమి ఇవ్వలేదు. చాలా చాలా సింపుల్గా హ్యాపీగా స్మైల్ ఇస్తూనే ఆన్సర్ చేసేసింది. సో ఎంత స్ట్రాంగ్ పాయింట్లు అడిగినా సరే తను అస్సలు రియాక్ట్ అవ్వలేదు. సో ఈ విధంగా తన interview ముగిసింది. లాస్ట్ సెగ్మెంట్ ఒకటి ఉంటుంది కదా, ఎవరు హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఎవరు విన్ అవుతారని అనుకుంటారో వాళ్ళ ఫోటోని కింద తను విష్ చేస్తూ సైన్ చేయాలి, చేసేసి ఆ ట్రీకి కట్టాలి అని చెప్తారు కదా, అది లాస్ట్ సెగ్మెంట్. సో మీకు ఎవరు ఆ హౌస్లో టైటిల్ విన్నర్ అవుతారు అనేసి అనుకుంటున్నారంటే ఒకరేనా అంటే మీకు ఇద్దరు ఉండొచ్చండి, కానీ విన్నర్ ఒకరే అవుతారు కదా, ఒకరి ఫోటోయే తీసుకోండి అని చెప్తారు అర్జున్ గారు. సో తను నిఖిల్ ఫోటో తీసుకుంటుంది. నిఖిల్ ఫోటో మీద ఆల్ the best రాసేసి విన్ అవ్వాలని కోరుకుంటున్నాను అనుకొని తను సైన్ చేస్తుంది. సో చెట్టుకి వెళ్ళి కట్టేస్తుంది తన ఫోటోని. ఈ విధంగా సోనియా ఎగ్జాక్ట్ interview ముగిసిందండి. తనైతే పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, ప్రోమోలో వేసినంతగా పసలేదు అనిపించింది ఇంటర్వ్యూలో. సో అలా అలా మొక్కుబడిగా వెళ్ళిపోయింది, ఆన్సర్స్ అన్నీ అలా అయిపోయినాయి. అయితే బాగా క్వశ్చన్స్ వేసారండి, మామూలు క్వశ్చన్స్ కాదు. ఇంకొకరైతే వేరే లెవెల్లో రియాక్ట్ అయ్యేవాళ్ళు, మన సోనియా అక్క మాత్రం అస్సలు రియాక్ట్ కాలేదు. సింపుల్గా ఓకే, నా కొట్టే తెచ్చే పెట్టే అన్నట్టుగానే సింపుల్గా చెప్పేసింది. దేనికి ఎక్స్టెండ్ చేయలేదు, ల్యాగ్ చేయలేదు. సో అదండి ఈరోజు interview. సో చూస్తూ ఉండండి మా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.